Telugu Bigg Boss season eight హౌస్లో అయితే ఇంకా టాప్ ఫైవ్ కంటెస్టెంట్స్గా నిఖిల్, అలాగే గౌతమ్, అలాగే ప్రేరణ, ఇంకా నాబిల్, అవినాష్ ఈ ఐదుగురు కూడా ఇంకా టాప్ ఫైవ్ కంటెస్టెంట్స్గా బిగ్ బాస్ హౌస్కి నిలిచారు. ఇంకా మొత్తానికి Bigg Boss house grand finale ఈ రోజు నుంచి అయితే గ్రాండ్గా ప్రారంభం కాబోతుంది. ఇంకా రేపటి అయితే విన్నర్ ఎవరు అన్నది కూడా తెలిసిపోతుంది ఆడియన్స్కి. ఇంకా ఈ సీజన్కి టైటిల్ విన్నర్ ఎవరు అన్నది టూ వీక్స్ ముందే లీక్స్ అయితే వచ్చేసాయి బయటికి. విన్నర్ ట్రోఫీ ఇవ్వడానికి బిగ్ బాస్ యాజమాన్యం పెద్ద ప్లాన్ వేస్తున్నారు. ఇంకా అసలు విషయానికి వస్తే గ్రాండ్ ఫినాల్కి ఒక్కరోజు ముందు అంటే సగటు రోజు హౌస్ లోపలికి సెలబ్రిటీస్ అలాగే Bigg Boss season eight housemates all housemates అందరూ కూడా ఎంట్రీ ఇస్తున్నారు హౌస్ లోపలికి. ఇంక ఇదే రోజు గోల్డెన్ సూట్ కేసు ఆఫర్ కూడా ఉంటుంది. ఇంకా టాప్ త్రీ కంటెస్టెంట్స్కి అయితే మరి ఈ సూట్ కేసు తీసుకుని ఎవరు గివ్ అప్ ఇస్తారనేది చూడాల్సింది. అంతేకాదు అదే రోజు అయితే టాప్ ఫైవ్ కంటెస్టెంట్స్లో త్రీ మెంబర్స్ని ఎలిమినేట్ చేసేస్తున్నారు. ఇంకా బిగ్ బాస్ హౌస్లో ఇంకా ఫైనల్గా అయితే హౌస్లో విన్నర్ అండ్ రన్నర్గా మాత్రమే ఉంటారు హౌస్ లోపల. ఇంకా ఈ Bigg Boss season eight winner అయిన వాళ్ళకి, టైటిల్ విన్నర్ అయిన వాళ్ళకి అందించడానికి అయితే ఇంకా ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ గారు బిగ్ బాస్ స్టేజ్ మీదకి రాబోతున్నారు అంటూ వార్తలు వచ్చాయి. కానీ కొన్ని ఇష్యూస్ కారణాల వల్ల ఇంకా అల్లు అర్జున్ గారు రాకపోవచ్చు బిగ్ బాస్ స్టేజ్ మీదకి. ఇంకా ఆ ప్లేస్లో రామ్ చరణ్ గారు వచ్చి ఇది ఇంకా విన్నర్ అయిన వాళ్ళకి అయితే అయితే తన చేతుల మీదకి అయితే ట్రోఫీని అందించబోతున్నారు ఇంకా రామ్ చరణ్ గారు. ఇంకా మొత్తానికి బిగ్ బాస్ హౌస్లో అయితే ఇంకా నిఖిల్ అలాగే గౌతమ్ ఇద్దరు కూడా పోటా పోటీగా అయితే పోటీ పడుతున్నారు ఇద్దరు కూడా. మొత్తానికి బిగ్ బాస్ సీజన్ ఎయిట్లో అయితే నిఖిల్ విన్నరు, రన్నర్ గౌతమ్ అని వార్తలు వస్తున్నాయి. మరి వీళ్ళిద్దరిలో ఎవరు విన్నరు, ఎవరు రన్నర్ అవుతారో మీకు అనిపిస్తుందో మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ సెక్షన్ షేర్ చేసుకోండి.